హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో టీ టైం స్నాక్గా బియ్యం పిండితో చెక్కలు చేశాను. మిషన్తో పని లేకుండా చేత్తోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక కప్పు నీళ్లు వేసి దాంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని నీళ్ళను బాగా మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు దాంట్లోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇక్కడ బియ్యం పిండి నీళ్లు కరెక్ట్గా కొలత ప్రకారంగా తీసుకోవాలండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. చూసారు కదా, పిండిని మొత్తం వేసుకుని ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు పిండి కొంచెం వేడి తగ్గేంత వరకు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టేసుకుందాం. మూత కంపల్సరీ పెట్టుకోవాలండి, లేదంటే పిండి పైన డ్రై అయిపోతుంది. చూసారు కదా, పిండి ఇలా చేత్తో పట్టుకునేంత చల్లారితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. పిండి ఉండల్లాగా ఉంది కదండి, అందుకని చేత్తోటి ఒకసారి సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. చెప్పాను కదండి, ఒక కప్పు నీళ్ళు ఒక కప్పు బియ్యం పిండికి కరెక్ట్గా సరిపోయింది. పిండి కూడా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి దోరగా ఫ్రై చేసుకున్న ఒక పావు కప్పు పల్లీల్ని బరకగా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం, ఒక పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, సన్నగా తరిగిన కరివేపాకు ఒక 2 రెమ్మలు, సన్నగా తరిగిన కొత్తిమీర ఒక పావు కప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను వాము వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూను నువ్వులు కూడా వేసుకోవాలి. సాల్ట్ ముందుగానే వేసుకున్నాం కాబట్టి అదే సాల్ట్ సరిపోతుంది. నువ్వులు పల్లీలు వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు మనం వేసుకున్న వీటన్నిటిని పిండిలో బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండి ముద్దలో నుంచి చిన్న చిన్న పిండి ముద్దలను తీసుకుని చేతికి ఆయిల్ రాసుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా చేత్తోటే రౌండ్గా బాల్స్ లాగా చేసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, రౌండ్గా వచ్చినాయి. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి కాబట్టి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న చెక్కలను ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, తక్కువ టైంలోనే అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చెక్కలు వేగిపోయినాయండి, రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. మీకు ఒకవేళ చేత్తో కుదరకపోతే మిషన్తోనైనా వేసుకోవచ్చండి, కానీ చేత్తో చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. కుదరని వాళ్ళు మిషన్తో చేసుకోండి. తర్వాత మిగిలిన వాటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా క్రిస్పీగా బియ్యం పిండితో చెక్కలు రెడీ అయిపోయినాయి. ఆయిల్ కూడా పీల్చుకోలేదండి. చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీంతో పాటే మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసి మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఒక గాజు కంటైనర్లో వేసుకుని మూత పెట్టి స్టోర్ చేసుకుంటే 1 మంత్ పాటు ఫ్రెష్గా ఉంటాయండి. మీకు ఈ స్నాక్ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.
ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.